ఓం శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఈరోజు శ్రీరామనవమి పూట రికార్డింగ్ చేస్తున్నాము. మన కోదండ రామాలయంలో ఇప్పుడు కళ్యాణం జరుగుతున్నది. ఆ సమయంలో ఈ రికార్డింగ్ నేను మీకు చేస్తున్నాను. సో మనందరికీ కూడా సీతారాముల అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని చెప్పి ప్రార్థిస్తూ వృషభ రాశిలోకి మనం వెళ్తున్నాము. వృషభ రాశిలో రాశి కిందటి క్లాసులో మనం వృషభ రాశి రాజయోగ సాధన అని మనం చెప్పుకున్నాము. వృషభ రాశికి చంద్రుడికి ఉన్న సంబంధం కానీ, చంద్రుడికి రాజయోగ సాధనకి ఉన్న సంబంధం కానీ మనం కొంచెం చెప్పుకున్నాము అది. సో అదే రాజయోగం పరిపూర్ణంగా అని మీరు అనుకోవద్దు, ఒక హింట్ మాత్రం మాస్టర్ గారు చేశారు. రాజయోగం గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకున్నప్పుడు పతంజలి అష్టాంగ యోగాన్ని కానీ, లేకపోతే శ్రీకృష్ణుడు చెప్పిన రాజయోగం కానీ కానీ ముఖ్యంగా తొమ్మిదవ అధ్యాయం రాజయోగ రాజవిద్య రాజగుహ్యం చదువుకున్నా కూడా మనకి అర్థమవుతుంది. అయితే వృషభ రాశి పశువుల్ని వ్యవసాయాన్ని సూచిస్తుంది. అట్లాగే బంక మట్టి, బంక మట్టి అంటే అర్థం ఏంటి? మనం వినాయక చవితి నాడు మనం చూసినట్లయితే వినాయకుడి తాలూకు విగ్రహాన్ని ఒక అచ్చులాగా వేసిన తర్వాత ఆ అచ్చు పైన ఈ బంకమట్టిని పెట్టి ప్రెస్ చేసినప్పుడు వినాయకుడి విగ్రహం మనకి వస్తుంది. అట్లాంటి బంకమట్టిని ఈ రాశి సూచిస్తుంది. అలాగే రాగి పరమాణువుల్ని సిలికా కూడా ఈ రాశి ఆధిపత్యంలోకి వస్తాయి. గవామయమని గవామయనము అని ఒక యజ్ఞం ఉంది. ఆ యజ్ఞం కూడా ఈ రాశి కిందకే వస్తుంది. అట్లాగే మనం కొన్ని ఆదివాసీ తెగలు కానీ, లేకపోతే కొన్ని గిరిజన తెగలు కానీ, లేకపోతే పాశ్చాత్య దేశాల్లో ప్రాచీన సంస్కృతి ఆధ్యాత్మికత ఉన్న దేశాల తాలూకు ఆ జాతుల తాలూకు వారు జరిగేటటువంటి ఫంక్షన్స్లో చూసినట్లయితే మీకు ప్రీస్ట్ తల మీద ఇలాగా అంటే వృషభంలో ఎలాగైతే రెండు కొమ్ములు లోపలికి వంగి ఉంటాయో అట్లాంటి ఆకారంతో కిరీటం వాళ్ళు పెట్టుకుంటే పెట్టుకుని దాంతోనే వాళ్ళు క్రతువులు నిర్వహించడం కానీ అవన్నీ చేస్తూ ఉంటారు. సో ఇది వృషభ రాశి తాలూకు చిహ్నం. అది ఇక్కడ మనకి ఏం గుర్తుండాలన్నట్లయితే కొమ్ములు లోపలికి వంగి ఉన్నట్లయితే వృషభ రాశి, కొమ్ములు ఇట్లా బయటకు ఉన్నట్లయితే అది మేషరాశి అని మనం గుర్తు. అక్కడ కూడా కొమ్ములే ఇట్లా పైకి ఇలాగ ఉంటాయి అవి. వృషభ రాశి అయితే లోపుకి ఇలా ఉంటాయన్నమాట. అది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ వృషభ రాశికి సంఖ్య ఆరు, ఎందుకంటే శుక్రుడు కూడా ఆరు సంఖ్య ఆధిపత్యం వహిస్తుంది కాబట్టి, శుక్రుడు అధిపతి కాబట్టి వృషభ రాశికి కూడా శుక్రుడే, వృషభ రాశికి కూడా ఆరు అంకె అనేది మనం తెలుసుకోవాలి. అయితే శుక్రుడు ఒక్కడైనా అధిపతి అంటే మీద మేషం చెప్పుకున్నట్టుగానే కూడా మూడు స్థాయిల్లో ప్రతి రాశికి కూడా ముగ్గురు అధిపతులు పనిచేస్తూ ఉంటారు. ఇండివిజువల్ అంటే వ్యక్తిగత స్థాయిలో అయితే ఇక్కడ కుజుడు పనిచేస్తాడు. పర్సనాలిటీ స్థాయిలో అయినట్లయితే బుధుడు పనిచేస్తాడు. ఆత్మస్థాయిలో అయినట్లయితే చంద్రుడు పనిచేస్తాడు. కాస్మిక్ విశ్వస్థాయిలో అయినట్లయితే సోముడు అనేటటువంటి ఒక గ్రహం అనేటటువంటిది పనిచేస్తుంది. అయితే కొంతమంది జ్యోతిష్కులు అంటే ముఖ్యంగా పాశ్చాత్యులు వృషభ రాశికి వల్కాన్ అనే గ్రహం కూడా ఆధిపత్యం వహిస్తుంది విశ్వస్థాయిలో అని చెప్పారు. ఆ వల్కాన్ గ్రహం గురించి మనం చెప్పుకోవట్లేదు కాబట్టి ఇంతవరకు మనం సరిపెట్టుకుందాం. తర్వాత వృషభ రాశికి ఏం తెలియజేస్తుందంటే భోగము. భోగం అంటే ఏంటి? ప్లెజర్స్ అన్నమాట. అంటే ఏంటి? సరే, మంచి ఆహారం, రుచికరమైన ఆహారం తీసుకోవటం కానీ, లేకపోతే మంచి పరుపు ఏర్పాటు చేసుకుని దాని మీద శయనించడం కానీ, మంచి మంచి ప్రదేశాలకి వెళ్ళి ఆనందించడం కానీ, ఇదంతా కూడా వృషభ రాశి కిందకే వస్తుంది. ఎందుకంటే శుక్రుడు అధిపతి కాబట్టి. తృప్తి, సంతోషము, ఆనందము ఇవి దేని వల్ల వస్తాయి? శుక్రుడు ఆధిపత్యం వల్ల ఈ లక్షణాలు వస్తాయని కూడా మనం తెలుసుకోవాలి. ఈ రాశి స్థిర రాశుల్లో మొదటిగా మొదటిది కాబట్టి స్థిర రాశులు మనకు మూడు ఉంటాయి: వృషభము, సింహము, వృశ్చికము. వృషభమేమో భూతత్వపు రాశి, స్థిర రాశి. సింహమేమో స్థిర రాశి, అగ్నితత్వపు రాశి. చంద్రుడే సారీ వృశ్చికమేమో స్థిర రాశి, జలతత్వపు రాశి. సో స్థిర రాశి అయినప్పుడు కూడా తత్వాలు మారిపోతున్నాయి కాబట్టి అందులో పుట్టినటువంటి వాళ్ళ తాలూకు స్థిరమైన అభిప్రాయాలు కూడా అందరికీ స్థిర రాశిలో పుట్టినటువంటి వాళ్ళకి స్థిరమైన అభిప్రాయాలు ఉంటాయి. కానీ ఏ తత్వంతో కలిసి పనిచేస్తుందో దాన్ని బట్టి ఆ స్థిరత్వం అనేది మారుతూ ఉంటుంది.
పృథ్వీతత్వానికి స్థిరత్వానికి దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి మిగతా రెండు రాశుల్లో కన్నా కూడా వృషభ రాశిలో పుట్టినటువంటి వాళ్ళ తాలూకు ఆలోచనలు కానీ, వాళ్ళ తాలూకు ప్రవర్తన కానీ, వాళ్ళ తాలూకు భావాలు కానీ మరీ ఎక్కువ స్థిరంగా ఉంటాయని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. స్థిరమైన భావాలు, మనోప్రాయాలు ఉంటాయి. వీరు నిరంతరం ఏదో ప్రయత్నాన్ని చేస్తూనే ఉంటారు. తన చైతన్యాన్ని ఉన్నతమైన విశ్వాతీత కక్షల్లో విలీనం చేయడానికి చేయడం అనే తన లక్ష్యాన్ని రాజయోగ సాధకుడు ఈ లక్షణాలను ఉపయోగించుకొని చాలా సులభంగా పొందగలడు. అంటే ఏ సంకల్పమైనా స్థిరంగా ఉంటుంది కాబట్టి సంకల్పించిన దాన్ని పూర్తయిన దాకా వదిలిపెట్టే లక్షణం వీళ్ళకు వదిలిపె వదిలిపెట్టని లక్షణం వీళ్ళకి ఉంటుంది కాబట్టి ఈ రాశిలో పుట్టిన రాజయోగ సాధకుడు ఏం చేస్తాడన్నట్లయితే ఉన్నతమైన తన చైతన్యాన్ని ఉన్నతమైన విశ్వాతీత కక్షలో విలీనం చేయడం అనే లక్ష్యాన్ని సాధించుకుంటాడు. అంటే ఇండివిజువల్ కాన్షియస్నెస్ ఏదైతే ఉన్నదో అది యూనివర్సల్ కాన్షియస్నెస్లోనికి మెర్జ్ చేసేంత వరకు తను సాధన చేస్తూనే ఉంటాడు. మిగతా వాళ్ళు మిగతా స్థిర స్థిరత్వం అనేది లేనటువంటి వాళ్ళు ఏం చేస్తారన్నట్లయితే మధ్యలో వదిలిపెట్టడము, వేరే మార్గాన్ని తీసుకోవటము, ఇట్లా ఏదో ఏదో ఒక చిన్న చేంజెస్ వాళ్ళు చేసుకుంటారు. కానీ స్థిరరాశిలో పుట్టినటువంటి వాళ్ళు సాధారణంగా మార్పుకి వాళ్ళు అంగీకరించరు. ఆ మార్పు మంచిదైనా మంచిది కాకపోయినా, అంటే స్థిర ఈ వృషభ రాశిలో పుట్టినటువంటి వాళ్ళు దిగువ స్థాయి జాతకులు ఉన్నారనుకోండి, వాళ్ళకు నెగిటివ్ ట్రైట్స్ ఉంటాయి, అవి మూర్ఖత్వంగా పరిణమిస్తాయి. తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అంటారు చూసారా, అట్లా ఉంటుంది వాళ్ళ ప్రవర్తన. ఏది దిగువ స్థాయిలో ఈ స్థిర రాశిలో వృషభ రాశి పనిచేస్తున్నప్పుడు మంచిదైనా కూడా వాళ్ళు వేగంగా దాన్ని యాక్సెప్ట్ చేయరు. అది నెగిటివ్ క్వాలిటీ ఆఫ్ వృషభ రాశి. అదే పాజిటివ్ క్వాలిటీ ఏంటంటే మహాత్ములైనటువంటి వాళ్ళు సమాజంలో ఎన్నో అధిరోహించినటువంటి వాళ్ళ జాతకాలు జాతకాలు కాదు, వాళ్ళ జీవితాలు మనం చూసినట్లయితే వాళ్ళు మొదలుపెట్టిన దాన్ని ఎన్ని కష్టాలైనా నష్టాలైనా ఎంత ఎంత కాలమైనా సరే వాళ్ళు దాన్ని పట్టుకుని వదిలిపెట్టకుండా దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తారే, అది వృషభ రాశి లక్షణం. ఈ లక్షణాలను మనం పెంపొందించుకోవాలి, ఈ లక్షణాలు మనం మనలో పెంచుకోవాలి. వృషభ రాశిలోనే మనం పుట్టాల్సిన అవసరం లేదు. ఏ రాశిలో అయినా సరే ఏవైతే చాలా పాజిటివ్ క్వాలిటీస్ ఉంటాయో దేని అభ్యాసంతో శ్రద్ధతో సాధనతో సాధించుకోవాలో ఆ రాశిలో మనం పుట్టకపోయినా కూడా ఆ లక్షణాలని మనం గ్రహించి మన సాధనలోకి తీసుకో తీసుకోవటం అనేది ఈ అస్ట్రాలజీ తాలూకు మెయిన్ పర్పస్. సాధకుడు తనకు తాను మృతికా కృతికా మండలంతోనూ సప్తఋషి మండలంతో అనుసంధానం చేసుకుని అంతఃకరణాన్ని పడే ఉన్నత సా భారత నిర్మాణ నిర్మా నిర్మాణం సాధించి సాధించగలడు. ఇది ఏ రాశిలో పుట్టిన వాళ్ళైనా సరే తప్పనిసరిగా ఈ సాధన చేసుకోవాలి.
అయితే వృషభ రాశిలో పుట్టినటువంటి వాళ్ళకి వృషభ రాశి లగ్నంగా కానీ చంద్రుడు కానీ సూర్యుడు కానీ ఉన్నప్పుడు ఈ సాధన వాళ్ళకి కొంచెం ఈజీగా జరుగుతుంది. ఏంటంటే కృతికా మండలంతో కానీ సప్తఋషి మండలంతో కానీ వాళ్ళు అనుసంధానం చేసుకుంటారు. చేసుకుని అంతఃకరణం అనేటటువంటి ఒక వారే నిర్మాణం వాళ్ళు చేసుకుంటారు. అంతఃకరణ శరీర నిర్మాణం కానిదే మనలో ఉండేటటువంటి ప్రజ్ఞలు ఊర్ధముఖంగా వెళ్ళవు. అంతేకాకుండా విశ్వస్థాయిలో అంటే యూనివర్సల్ లెవెల్లో ఉన్నటువంటి ప్రజ్ఞలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రజ్ఞలకి మనలో ఉండే ప్రజ్ఞలకి అనుసంధానం జరగదు. ఇది చాలా మాటలు మనం చెప్పుకున్నాం, అది చాలా చాలా ఇంపార్టెంట్. మాస్టర్ సివి గారి ప్రేయర్లో కూడా హయ్యర్ బ్రిడ్జ్ బిగినింగ్ అంటారు. హయ్యర్ బ్రిడ్జ్ బిగినింగ్ అనేది మన శిరస్సు లోపల జరగాలి. ఆ శిరస్సు లోపల జరిగినప్పుడు అంతఃకరణ శరీర నిర్మాణం అవుతుంది. ఎవరైతే రెండు పూట్ల మాస్టర్ సివి గారి ప్రేయరు చక్కగా వారు చెప్పిన విధానంలో చేసుకుంటారో వాళ్ళకి కూడా అంతఃకరణ శరీర నిర్మాణం అవుతుంది. అంతఃకరణ శరీర నిర్మాణం అవ్వంగానే స్థూల శరీరం నుంచి సూక్ష్మ శరీరం అనేటటువంటిది క్రమక్రమంగా క్రమక్రమంగా విడిపడుతుంది. ఎప్పుడైతే క్రమంగా విడిపడుతుందో మన చుట్టూరా ఉన్నటువంటి ఆరా అని ఏదైతే ఉంటామో అది అంతకంతకు అంతకంతకు అది వ్యాపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మన భూమధ్యంలో ఉండేటటువంటి ప్రజ్ఞ ఏదైతే ఉందో అది మేల్కొంటుంది. ఇట్లా చాలా జరుగుతాయి. అంతేకాకుండా అంతఃకరణ శరీర నిర్మాణం అయిన తర్వాత అనేక అనేక ప్రజ్ఞలు మన లోపల ఉన్న నిద్రాణంగా ఉన్న ప్రజ్ఞలు మేల్కొనటం వల్ల ఇంట్యూషన్ అనేటటువంటి అంతఃస్ఫురణ అనేటటువంటిది మనలో అది మేల్కొంటుంది. ఏదైతే పెద్దవాళ్ళ సంకల్పాలు అనేవి చేస్తారో మహాత్ములు అనేటువంటి వాళ్ళు శరీరంతో ఉన్నా లేకపోయినా ఆ సంకల్పాలని గ్రహించేటటువంటి ఒక శక్తి మనలో కలుగుతుంది. టెలిపతి అది ఏదరిక్ వెహికల్ అని మాస్టర్ జ్వాల్ కూల్ గారిది ఆలిస్ ఏ బేలీ ద్వారా ఆయన చెప్పినటువంటి ఒక పుస్తకం ఉన్నది. ఆ పుస్తకం మీరు చదువుకున్నట్లయితే అంతఃకరణ శరీరం అంటే ఏంటి, టెలిపతి అంటే ఏంటి, టెలిపతి the etheric vehicle అంటారు. మనలో ఉండే ఏదరిక్ శరీరం ఏదైతే ఉందో, ఏదరిక్ ప్లేన్ ఏదైతే ఉందో అది ఒక వాహికగా మా మారి మనలో ఇంట్యూషన్ అనేది ఎట్లా పెరుగుతుంది అనేటటువంటి అద్భుతమైన పుస్తకం అది. ఆ పుస్తకాన్ని మీరు చదువుకోండి. తర్వాత చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే, చాలా ఇంపార్టెంట్ అయిన పాయింట్ ఏంటంటే, ఇంకొకటి, ఏ జాతకంలో అయినా స్థిర స్వభావము రూపాత్మకంగా భౌతిక రసాయన రూపానికి అంటుకు అంటుకుని ఉన్నప్పుడు వ్యక్తమైనప్పుడు తన స్థిరమైన అభిప్రాయాలతో దురభిమాని ఇతర అభిప్రాయాలను బహిరంగంగా ఒప్పుకునే సామర్థ్యాన్ని కోల్పోతాడు. అది అంటే సౌందర్యం కానీ ఆనందం కానీ మరొకటి కానీ మరొకటి కానీ దాన్ని భౌతిక రూపంతో కలుపుకుని చూసేటప్పుడు ఏమవుతుందన్నట్లయితే ఆల్రెడీ స్థిరమైన అభిప్రాయాలు ఉంటాయి కదా స్థిరరాశి కాబట్టి, అవి దురభిమానం అనేటటువంటిది వస్తుంది. ఇతరుల అభిప్రాయాలని బహిరంగంగా ఒప్పుకునేటటువంటి సామ్రా సామర్థ్యం అతను కోల్పోతాడు. ఇతరుల అభిప్రాయాల్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా లెక్క పెట్టడు, తన అభిప్రాయాలతోనే ముందుకు వెళ్తాడు. కాబట్టి జీవితంలో కొంచెం నష్టపోయేటటువంటిది ఇతరుల ఇతరులతో ఉన్న సంబంధాలని పోగొట్టుకునేటటువంటి ఒక లక్షణం ఉంటుంది సుమా అని చెప్తున్నారు. అతను ఆకారాలను సౌందర్యం వ్యక్తమయ్యే సాధనాలుగా వాడుకొని తన స్థిరమైన స్వభావాన్ని వేరు చేసుకుని మానసిక నిర్వాణ కక్షల్లోకి ఎదగాలి. అది అంటే సౌందర్యం అంటే ఆకారంలో ఉండే మాత్రమే ఉంటుంది అనేటటువంటి ఒక భావన నుంచి బయటపడాలి. సౌందర్యం ఆకారంలో ఉంటుంది అంటే చాలా మాటలు మనం చెప్పుకున్నాము. పెళ్ళికాక పెళ్ళికి ముందు ఒక అమ్మాయి ఒక అబ్బాయి చూశాడు, చాలా సౌందర్యంగా అందంగా ఉంది, చక్కగా వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకోవడానికి ప్రాతిపదిక ఏంటి? ఆ అమ్మాయి చాలా అందంగా ఉందనే భావన ఒకటే. ఆ అమ్మాయి తాలూకు స్వభావం కానీ, వ్యక్తిత్వం కానీ, గుణగణాలు కానీ, ఆ అమ్మాయి తాలూకు ఇష్ట ఇష్టాలు కానీ ఏమీ అక్కర్లేకుండా అందంగా ఉందని చేసుకున్నాడు. ఆ అమ్మాయి జాతకంలో చంద్రుడి తాలూకు ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. చంద్రుడి ప్రభావం ఎక్కువగా ఉన్న జాతకాల అమ్మాయిల తాలూకు ముఖాలు రౌండ్గా ఉండి చక్కగా బొగ్గులన్నీ పఫీగా ఉండి చూడటానికి చాలా ముద్దుగా ముచ్చటగా ఉంటారు. ఇది చిన్నతనంలో. చంద్రుడు తాలూకు ప్రభావం ఎక్కువ ఉన్న జాతకాలు ఏమవుతాయన్నట్లయితే పెళ్ళైన తర్వాత ఒక్క పిల్లవాడో పిల్లో పుట్టిన తర్వాత ఏమవుతారు తెలుసా, వాళ్ళు సడన్గా బెలూన్ ఊదినట్టుగా లావు అవుతారు. వాళ్ళు లావు అయ్యేటప్పటికి ఏమవుతుంది, బాగా పఫీగా తయారై లావు లావుగా బొద్దుగా కన్నా కూడా ఎక్కువ లావుగా అయిపోతారు. అప్పుడు ఈయన పెళ్లి చేసుకోవడానికి ముందు అమ్మాయి చక్కగా స్లిమ్గా సన్నంగా చక్కటి బుగ్గలు మంచి కొంచెం తెలుపు రంగుతో హ్యాపీగా ఉంది, అది చూసి చేసుకున్నాడు. పెళ్ళైన తర్వాత అమ్మాయి లావు ఎక్కిపోతుంది ఒక పిల్లడు పుట్టంగానే. చంద్రుడు బలంగా ఉంటే జరుగుతుంది అది జాతకాల్లో. అప్పుడు అమ్మాయిని వదిలేస్తాడు వీడు? వదిలేడు కదా, కొంచెం ప్రేమ తగ్గించగలడా? సో రూపంలో ఆకారంలో సౌందర్యాన్ని చూసుకునేటటువంటిది కొంతకాలం పోయిన తర్వాత ఎవరైనా వార్ధక్యం వస్తుంది. వార్ధక్యం రాగానే జుట్టు ఊడిపోతుంది, పళ్ళు రాలిపోతాయి, శరీరం ముడతలు పడుతుంది, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అప్పుడు మరి నేను పెళ్లి చేసుకోకముందు నువ్వు చాలా అందంగా ఉండేదాన్ని, ఇప్పుడు అందం అంతా పోయింది కదా అని చెప్పి వదిలేస్తే లెంపలు వాయి కొడతారు కదా. సో ఎందుకు చెప్ అంచేత అక్కడ ఏం చెప్తున్నారంటే సౌందర్యం అనేటటువంటిది ఆకారంలో ఉండదు, ఆత్మ సౌందర్యం అని ఒకటి ఉంటుంది, వేరే ఉంటుంది.
అది తెలుసుకొని తెలుసుకుని ఏం చేయాలని చెప్తున్నారంటే మాస్టర్ గారు, తన స్థిరమైన స్వభావాన్ని వేరే చేసుకుని మానసిక అంటే మానసిక కక్షల్లో కానీ నిర్వాణ కక్షల్లో కానీ ఎదగాలి సుమా అని చెప్తున్నారు. మానసిక కక్షల్లో ఎదిగితే ఏమో ఎదిగితే ఏమవుతుంది తెలుసా? సౌందర్యం అనేది సూర్యో సూర్యో సూర్యోదయంలో సౌందర్యాన్ని చూడగలుగుతాడు. చక్కగా ఆకాశంలో నీలాకాశాన్ని చూసి సౌందర్యాన్ని ఆస్వాదించగలుగుతాడు. చక్కని పుష్పాన్ని చూసి సౌందర్యాన్ని ఆశ ఆస్వాదించగలుగుతాడు. వర్షం కురుస్తున్నప్పుడు ఉండేటువంటి శబ్దాన్ని చూసి ఆనందించగలుగుతాడు. వ్యక్తిలో ఉండేటటువంటి మానసికమైన స్వభావాన్ని చూసి, వాళ్ళ వ్యక్తిత్వాన్ని చూసి, వాళ్ళ గుణగణాలను చూసి ఆనందించగలుగుతాడు. అంటే దేని ప్రకృతిలో కానీ మనిషిలో కానీ ఏన్ని దేన్ని చూసినా ఆనందించే స్వభావం అనేటటువంటిది ఎప్పుడు వస్తుందంటే స్వభా సౌందర్యాన్ని రూపంలో మాత్రమే చూసేటటువంటి బుద్ధి నుంచి మనం ఊర్ధ్వముఖంగా వెళ్ళి మానసిక నిర్వాణ కక్షలోకి వెళ్ళినప్పుడు అది జరుగుతుంది. అందుకే ముందు కారణం లేకుండా ఆనందించడం అనేది ముందు మనం అభ్యాసం చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. కారణం లేకుండా ఆనందించడం అనేది అభ్యాసం చేయాలి. ఒక కారణంతో ఆనందించడం అనేది అభ్యాసం చేసినప్పుడు ఇంకో కారణంతో ఆనందం అనేది లేకుండా దుఃఖంలోకి మనం వెళ్ళిపోతాం, విషాదంలోకి మనం వెళ్ళిపోతాం. దేన్ని చూసైనా ఆనందించగలను అనేది మనం నేర్చుకోవాలి. అది ఇక్కడ అది ఒక సాధనలో ఒక ఒక భాగం. అది రాజయోగి తన స్థిర స్వభావాన్ని తనలోని రూపాత్మకతకు సమర్పణ చేయకూడదు. అది రాజయోగి తన తాలూకు స్థిర స్థిర స్వభావం మనలో స్థిర స్వభావం అంటే అది స్థిరప్రజ్ఞత్వం అండి. స్థిర స్వభావం అని అన్న ఒకటి హైలైట్ చేస్తారు. ఆ స్థితప్రజ్ఞత్వం అనేది ఏదైతే ఉన్నదో, చలించినటువంటి బుద్ధి ఏదైతే ఉన్నదో దాన్ని ఏం చేయాలన్నట్లయితే రూపానికి తను సమర్పణ చెందకూడదంటే అర్థం ఏంటంటే రూపంలో చిక్కుకోకూడదు సుమా అని ఇక్కడ చెప్తున్నారు. వృషభ రాశి లక్షణాలు మామూలు లక్షణాల్లోకి వచ్చినట్లయితే చక్కగా పుష్టిగా రుచిగా చక్కగా భోజనం చేయటం, చక్కటి రుచిని రుచిని ఆస్వాదించడం ఈ ఈ సాధనలో, ఈ సాధన అనేది కాదు, చక్కటి శుచి అయిన శుభ్రమైన ఆహారాన్ని ఆస్వాదించడం, నాలిక మంచి రుచిని ఆస్వాదించడం అనేటటువంటిది వృషభ రాశి లగ్నంగా పనిచేస్తుంటుంది. అందుకే మీరు పెద్ద పెద్ద హోటల్స్లో చూసినట్లయితే చెఫ్లు వంటది చేస్తారు కదా, వాళ్ళు అన్ని రకాలైన వంటకాలు చేస్తారు. ఈ చెఫ్ కాకుండా ప్రతి పెద్ద హోటల్స్లో ఒక్కొక్క ఆయనకి ఉద్యోగం ఇస్తారు, అందరిలోకి ఆయనకే ఎక్కువ జీతం ఉంటుంది. ఆయన ఏం చేస్తాడు తెలుసా, అన్ని వంటకాలు అయిన తర్వాత అతను ఒకటి తీసుకుని రుచి చూస్తాడు.
రుచి చూసి బాగుందని సర్టిఫై చేస్తేనే అది సర్వింగ్కి వెళ్తుంది. బాగాలేదు అంటే దాన్ని తీసి పక్కన పెడతారు, లేదా దానికి అది రిపేర్ చేస్తారు. ఆయనకి ఎక్కువ శాలరీ ఉంటుంది. అన్ని చిన్న చిన్న హోటల్స్లో మీరు నేను చెప్పినటువంటి దాన్ని మీరు చూడలేరు, పెద్ద పెద్ద హోటల్స్లో మీరు చూస్తారు. కొంతమంది ఆ వంటకం అయిన తర్వాత దాని దాంట్లోంచి వచ్చేటటువంటి ఆ వాసన, సువాసన ఉంటుంది కదా, ఆ సువాసనను బట్టి వాళ్ళు రుచి చెప్పగలరు. ఇది ప్రాక్టీస్తో రాదు, కొంతమందికి బై బర్త్ వస్తుంది ఇది, కొంతమందికి ప్రాక్టీస్తో వస్తుంది. కానీ ప్రాక్టీస్తో వచ్చేది కొంతే ఉంటుంది. ఈ ఆ స్థాయి దాటిపోయిన తర్వాత ఇంకా పై స్థాయికి వెళ్ళే కొద్దీ ఆ రుచి చూసేటటువంటిది మారిపోతుంది, ఇంకా ఎక్కువ మారిపోతుంది. వాళ్ళకి మాస్టర్ గారు భాగవతంలో అక్కడ చెప్పినట్టు గుర్తు నాకు. వాళ్ళు ఆహారాన్ని బాలకిలీలని గుర్తుమండి, సబ్జెక్ట్ టు the correction. ఇప్పుడు చాలా చిన్నప్పుడు విన్నాను నేను. వాళ్ళు భౌతికమైన ఆహారాన్ని వాళ్ళు తీసుకోరు. ఆహార పదార్థాలు అన్నీ కూడా అటాగా పెట్టినప్పుడు ఆ ఆహారం నుంచి వచ్చే సువాసన ఉంటుంది కదా, దాన్ని వాళ్ళు అగ్రాణించి పీల్చుకుని దాంతో వాళ్ళు ఆకలి తీర్చుకుంటారట. మాస్టర్ గారు ఒకసారి భాగవతం లెక్చర్ చెప్తూ చెప్పారు. వాళ్ళేం తింటాడు అసలు, దాని నుంచి వచ్చేటటువంటి దాన్ని తీసుకుని వాళ్ళు వాళ్ళు దాంతో కడుపు నింపుకుంటారు. వాళ్ళు వాళ్ళకి ఆహారం భౌతికమైన అక్కర్లేదు. కొంతమంది ఉంటారు, రేరుగా ఉంటారు వీళ్ళందరూ. ఒక ఆయన కేరళలో ఉండేవాడు. సూర్యాస్తమయం అయినప్పుడు సూర్యుడి పక్క అలా సూర్యాస్తమయ సూర్యుడు అంటే సూర్యోదయ సూర్యుడు కాదు, జాతకమేనండి. సూర్యాస్తమయంలో సూర్యుడు ఆయన పక్క అలా దీక్ష అలా చూస్తూ ఆ సూర్యకిరణాలనే ఆహారంగా ఆయన తీసుకుంటాడు. కొన్ని సంవత్సరాల పాటు ఆయన ఆహారం తీసుకోలేదు. ఆయన ఏమి ఆధ్యాత్మిక సాధన చేయలేదు. ఆయన ధ్యానం అంటే ఏంటో తెలియదు, ఆయనకి ప్రాణాయామం ప్రాణాయామం అంటే ఏంటో తెలియదు. ఎట్లాగో ఎప్పుడో ఆయనకి అనిపించింది చూస్తూ కూర్చుంటాడట. ఎంతోమంది సైంటిస్టులు ఆయన మీద ప్రయోగాలు చేస్తే అన్ని వైటల్స్ చాలా బాగున్నాయి, ఆరోగ్యం చాలా బాగుంది, ఆహారం తీసుకోకుండా ఎట్లాగా జీవించగలుగుతున్నాడు అనేటటువంటిది ఎవరికైనా అది పెద్ద క్వశ్చన్ మార్కే. అది ఇది ఆ స్థితిని ఆ స్థితి అనేది ధ్యానంలో వస్తుంది. వీళ్ళకి రుచి విషయంలో అది అది వస్తుందని చెప్తున్నారనమాట. దీన్ని ఎట్లా మార్చుకోవాలని చెప్తున్నారు మాస్టర్ అంటే, ఈ రాశిలో పుట్టిన గుప్త విద్యా సాధనలో ఆహారమునందలి నాణ్యత పరిమాణము ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. నాణ్యము పరిమాణము అన్నారు మాస్టర్ గారు. నాణ్యము పరిమాణం అంటే అర్థమయ్యేది తెలుసా? ఇక్కడ శుచిగా ఉండాలి, పరిమాణం ఎక్కువగా కాదు, పరిమాణం తక్కువగా ఉండాలంటే ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే క్వాలిటేటివ్ ఫుడ్ తీసుకోవాలి, కానీ ఎక్కువ క్వాంటిటీ ఫుడ్ తీసుకుంటే ఎక్కువ ఆరోగ్యం బాగుంటుందని రూల్ అక్కడ లేదు. Eat less and live more అనే థియరీ కూడా ఒకటి ఉన్నది. అట్లాగని చెప్పి ఆకలితో ఉండమని కాదు, కడుపు నిండాలి, ఆకలి తీరాలి, పరిమాణం తక్కువగా ఉండాలి, కానీ దాని క్వాలిటీ క్వాలిటీ అంటే ఏంటి? దాంట్లో ఉండేటటువంటి విటమిన్స్ కానీ లేకపోతే మినరల్స్ కానీ ఏవైతే మన శరీర పోషణకి కావాలో అవన్నీ కూడా సమకూరేటట్టుగా సమపాళలో కుదిరేటట్టుగా చేసుకుని అట్లాంటి ఆహారం తీసుకున్నట్లయితే క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నంత మాత్రాన ఆరోగ్యం బాగుపడుతుంది అనేటటువంటి థియరీ ఎక్కడా లేదు. అది ఇక్కడ చెప్తున్నారు మాస్టర్ గారిది. నాణ్యత పరిమాణం అంటే అలా అర్థం చేసుకోవాలి. విశుద్ధి ఆజ్ఞాచక్రాల మధ్యన నివసించే ప్రజ్ఞగల సాధకులకు వాక్కే ఆహారం అవుతుంది. ఇది ఒక విచిత్ర స్థాయి, దీనికి సంపూర్ణ అవగాహన అవసరమవుతుంది. ఏ చక్రాలకు మధ్య? విశుద్ధి అంటే కంఠం, ఆజ్ఞాచక్రాల మధ్య నివసించేటటువంటి యోగి ఎవరైతే ఉంటాడో వాళ్ళకి వాక్య ఆహారం అవుతుందని చెప్తున్నారండి. ఇది ఒక విచిత్ర స్థాయి, దీనికి సంపూర్ణ అవగాహన అవసరమవుతుంది. ఇది చెప్పారు ఇక్కడ. అంటే ఏంటంటే ఇక్కడ విశుద్ధి ఆజ్ఞాచక్రాల మధ్య అంటే ఆకాశానికి మనస్సుకి మధ్య ఉండేటటువంటి వాళ్ళకి వాక్య ఆహారం అవుతుంది సుమా అని చెప్తున్నారు. మనం మామూలుగా ఎక్కువ మాట్లాడితే మనకు ఆయాసం వస్తుంది కదా, నీరసం వస్తుంది. అలాంటప్పుడు వాక్య ఆహారం ఎలా అవుతుంది? ఇది భౌతికమైనటువంటి వాక్కుకు సంబంధించిన విధానంలో మనకు తెలిసిన విధానంలో అర్థం చేసుకోకూడదు. ఇది దీని మీద మనసు పెట్టాలి. మాస్టర్ గారు అద్భుతమైనటువంటి ఒక యోగ సాధన, యోగ సాధన ధ్యాన సాధన అనే కన్నా కూడా ఒక ప్రక్రియ మాస్టర్ గారు ఇచ్చారు ఒకసారి, చాలా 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 సంవత్సరాల క్రితం ఇచ్చారు ప్రక్రియ. అది వాక్కు ద్వారా కాదు, ఆజ్ఞాచక్రం దగ్గర నుంచి విశుద్ధి దగ్గర నుంచి శరీరంలోకి ఒక ప్రక్రియ ద్వారా భౌతిక ఆహారాన్ని కాకుండా సూక్ష్మమైన ఆహారాన్ని తీసుకొని దానితో ఆరోగ్యాన్ని కాపాడుకునేటటువంటి ఒక ప్రక్రియ ఇచ్చారు. అది కరెక్ట్ టైంలో చెప్తాను నేను ఎప్పుడన్నా. అది ఇప్పుడు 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 చెప్పడానికి లేదు. ఎందుకు చెప్పడానికి లేదు అంటే రహస్యం అని కాదు, మాస్టర్ గారు ఓపెన్గానే చెప్పారు. అయితే మా మా బృందంలో చాలామంది వినుంటారు కానీ నాకు తెలిసి అందరూ మర్చిపోయి ఉంటారు అనుకుంటున్నాను నేను. ఎప్పుడైనా హీలింగ్ గురించి మనం చెప్పుకునేటటువంటి ప్రస్తావన వచ్చినప్పుడు ఈ ఈ జ్యోతిష ఇది మన గుప్త ఈ ఆధ్యాత్మిక సారీ ఆధ్యాత్మిక జ్యోతిషంలోని హీలింగ్ గురించి చెప్పుకో చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు నేను మీకు ఆ టెక్నిక్ చెప్తాను నేను. దీంతో మనం సక్సెస్ఫుల్గా వృషభ రాశిని మనం కంప్లీట్ చేసుకున్నాము. ఒక సూచన మాత్రం నేను మీకు చేయగలుగుతున్నాను. మీరు మళ్ళీ లెసన్స్ వెనక్కి వెళ్ళి చదువుకుంటారా, లేకపోతే ఏ ఎక్స్ప్లెనేషన్ అయితే నేను ఇచ్చానో ఆ ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా ఒక వరుసగా, అంటే టైం పెట్టుకుని రోజుకు రెండు మూడు క్యాసెట్లు చొప్పున, అంటే ఒకటి మనం ట్వంటీ మినిట్స్ అంత రికార్డ్ చేస్తున్నాము, ఒక రెండో మూడో పెట్టుకుని వరుసగా విను, అది మనసులో పెట్టుకుని ఆ కంటిన్యూటీ పోకుండా మీరు విన్నారనుకోండి, అది ఎస్టాబ్లిష్ అయిపోతుంది మీ బుర్రలో. ఏ పూట కాపూట వినేసి సులువుగానే అర్థమవుతుంది కదా అనుకుంటే మాత్రం ఎస్టాబ్లిష్ కాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఏ పూట కాపూట వినేసి ఇవాళకి వినేసాను అయిపోయింది, ఈ వృషభ రాశి నేను పూర్తిగా వినేసాను అనుకుంటే మాత్రం కుదరదు. మళ్ళీ మొట్టమొదటి నుంచి మొదలుపెట్టి వృషభ రాశి చివరి దాకా నేను ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్స్ కానీ, ఆ నేను ఇచ్చిన లెసన్స్ కానీ అవి కానీ మీరు వరుసగా కంటిన్యూటీ పోకుండా వరుసగా ఒక రెండు మూడు రోజుల్లో కానీ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇది మీకు ఇందులో ఉండే సాధారణ రహస్యాలు నేను చెప్పనివి కూడా మీకు డాన్ అవుతాయి. ఇది ఇది ప్రొసీజర్ ఇది. ఓకే అండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.